నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పోలేరమ్మ జాతర అశేష భక్తజన సందోహం మధ్య వైభవంగా జరిగింది. ఊరేగింపులో వీధులన్నీ భక్తులతో నిండాయి. వేకువజామున అత్తగారింటి నుంచి పోలేరమ్మను ఊరేగింపుగా తీసుకొచ్చి ఆలయం వద్ద దర్శనార్థం ప్రతిష్ఠించారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారిని నిజరూపంలో దర్శించుకున్నారు.
అనంతరం ప్రత్యేక పూల రథంపై అమ్మవారిని అధిష్ఠింపచేసి మేళ తాళాల నడుమ ఊరేగింపు వైభవంగా సాగింది. ప్రత్యేక పూజల అనంతరం సాయంత్రం ఊరేగింపు ప్రారంభమైంది. విరూపణ ఘట్టంతో జాతర పరిసమాప్తమైంది. అమ్మవారి మట్టిని తీసుకునేందుకు భక్తులు భారీగా పోటీ పడ్డారు. అన్నవరం కొండపైన కొలువైన శ్రీ వనదుర్గ అమ్మవారి ఆలయంలో చండీ హోమం నిర్వహించారు. తొలుత అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో వేద మంత్రాల నడుమ హోమం నిర్వహించారు. స్థానిక భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఆండాలమ్మవారికి ఊంజల్ సేవ ఘనంగా జరిగింది. ప్రధాన ఆలయంలోని వెలుపలి ప్రాకారంలో గల అద్దాల మండపంలో లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. పరమ పవిత్రంగా జరిగే సేవలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తరించారు. అనంతరం ఊయలలో శయనింపు చేసి గంటపాటు వివిధ రకాల పాటలు పాడుతూ కొనియాడారు. స్వామి అమ్మవార్లను దివ్య మనోహరంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగలలోని శ్రీ విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో రాహుకేతు పూజలు జరిగాయి. తొలుత గణపతి పూజ చేశారు. ఉదయం 10 గంటల నుండి 1 గంట వరకు రాహుకాల పూజ శాస్త్రోక్తంగా జరిగింది. రాహుకేతు దోష నివారణ కోసం అష్టనాగ పూజ నిర్వహించి కుజదోష నివారణకు సుబ్రహ్మణ్య స్వామిని అభిషేకించారు. అనంతరం విజయదుర్గామాతకు విశేష పంచామృత ఫలరస అభిషేకం నిర్వహించి పట్టు వస్త్రాలతో అలంకరించారు. తదుపరి సంతాన మల్లికార్జున స్వామిని వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు.
విశాఖపట్నంలోని గాజువాకలో తొలిసారి ఏర్పాటు చేసిన భారీ బెల్లం వినాయకుడు గిన్నిస్ బుక్లో చోటు దక్కించుకున్నాడు. ఈ నేపథ్యంలో Guinness Book of World Record ప్రతినిధులు నిర్వాహకులకు అధికారిక పత్రాన్ని అందజేశారు. గణపతి నవరాత్రుల సందర్భంగా 75 అడుగుల బెల్లం వినాయకుడు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాడు. బెల్లం విఘ్నేశ్వరుణ్ణి వేలాది మంది భక్తులు దర్శించుకున్నారు. రాజస్థాన్ నుంచి ప్రత్యేకంగా తెప్పించిన 18 టన్నుల బెల్లంతో దీనిని రూపొందించారు. 75 అడుగుల ఎత్తులో రూపుదిద్దుకున్న ఈ గణపతికి నవరాత్రుల సందర్భంగా ప్రత్యేక పూజలు జరిగాయి. బెల్లం గణపతి విగ్రహం తయారీకి 40 రోజులు పట్టింది. అనకాపల్లికి చెందిన శిల్పి ఈ విగ్రహ రూపకల్పనలో ప్రధాన పాత్ర పోషించారు. రేయింబవలు శ్రమించి అద్భుత రీతిలో రూపొందించిన ఈ విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ నేపథ్యంలో ఈ విగ్రహానికి గిన్నిస్ పుస్తకంలో చోటు దక్కడంపై నిర్వాహకులు సంతోషం వ్యక్తం చేశారు. శ్రీశైల మల్లన్న క్షేత్రానికి భారీ రాబడి వచ్చింది. చంద్రవతి కళ్యాణ మండపంలో ఉభయ ఆలయాల హుండీలను లెక్కించారు. 35 రోజుల వ్యవధిలో దేవస్థానానికి 4,65,375 రూపాయల మేర నగదు సమకూరింది. దీంతో పాటు 488 అమెరికన్ డాలర్లు, 30 ఇంగ్లాండ్ పౌండ్లు, 60 సింగపూర్ డాలర్లు, 12 కువైట్ దినార్లను కూడా భక్తులు స్వామివారికి సమర్పించారు. ఈవో పెద్దిరాజు పర్యవేక్షణలో జరిగిన హుండీ లెక్కింపు ప్రక్రియలో దేవస్థానం అన్ని విభాగాలకు చెందిన అధికారులు, సిబ్బంది, శివసేవకులు పాల్గొన్నారు. వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయం దేవీ నవరాత్రి ఉత్సవాలకు ముస్తాబవుతోంది. ఈ నేపథ్యంలో ఆలయంలోని అతిథి గృహంలో కలెక్టర్ సందీప్ కుమార్ జాతో పాటు ఆయా శాఖల అధికారులతో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సమీక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉత్సవాలకు పగడ్బందీగా అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. 9 రోజుల పాటు ఉత్సవాలు జరగనున్నందువల్ల భక్తులకు సకల సౌకర్యాలు కల్పిస్తామని ఈవో వినోద్ రెడ్డి తెలిపారు.
వేములవాడ రాజరాజేశ్వర దేవాలయం నందు రాజరాజేశ్వరి అమ్మవారు, బాల త్రిపుర సుందరి అమ్మవారు కూడా ఇక్కడ ఆలయంలో కొలువై ఉన్నారు. కాబట్టి 9 రోజులు దేవీ నవరాత్రి ఉత్సవములు కూడా అత్యంత వైభవంగా నిర్వహించడం ఇక్కడ ఆచారంగా కొనసాగుతున్నది. ఇక్కడ ముఖ్యంగా బతుకమ్మ వేములవాడలో పుట్టిందని చెప్పి చారిత్రక ఆధారాల ప్రకారం మనకు తెలుస్తున్నందువల్ల ఇక్కడ వేములవాడ పట్టణంలో ఉండే మహిళా భక్తురాలందరూ కూడా సాయంత్రం వేళల్లో వచ్చి ఇక్కడే మన దేవాలయం దగ్గర బతుకమ్మ పాటలు పాడి బతుకమ్మ ఆ యొక్క బతుకమ్మలను ధర్మగుండంలో నిమజ్జనం చేయటం అంటూ సాంప్రదాయబద్ధంగా వస్తుంది. కాబట్టి ఆ ఒక్క బతుకమ్మ ఆడే మహిళల కోసం కూడా మేము క్యూ లైటింగు, మంచినీటి వసతి అన్నీ కూడా మేము కల్పించాము. ఆ దేవీ నవరాత్రి ఉత్సవాలలో చేయాల్సిన కార్యక్రమాల గురించి మా జిల్లా కలెక్టర్ గారు అలాగే స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు కూడా సుదీర్ఘంగా మాకు సూచనలు ఇవ్వడం జరిగింది. వారి సూచనల అనుసారము మేము ప్రతిదీ కూడా భక్తులకు అన్ని సదుపాయాలు కల్పిస్తాము.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని కేంద్ర ఆర్కిటెక్చర్ బృందం సందర్శించింది. మాస్టర్ ప్లాన్తో పాటు ఆలయ పరిసరాలను పరిశీలించింది. కార్యక్రమంలో కేంద్ర ఆర్కిటెక్చర్ సభ్యులు కిషోర్ కుమార్, మౌనిక, దేవాదాయ శాఖ ఎస్ఈ దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.